హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. సుబ్రహ్మణ్య స్వామి లోపాముద్రా సమేతుడైనటువంటి అగస్త్య మహర్షికి కాశీలో ఉన్నటువంటి శివలింగముల యొక్క మహత్యాన్ని చెప్తున్నాడు. నిన్నటి వరకు మనం ఓంకారేశ్వర శివలింగం యొక్క మహత్యాన్ని విన్నాం. ఇంకా త్రిలోచనలింగ ఆవిర్భావ ఘట్టాన్ని సుబ్రహ్మణ్య స్వామి అగస్త్యుడికి చెప్పడం ప్రారంభించాడు. విరజాహ్వయమగు వివరము పరమఋషి ప్రవర కాశీపట్టణ రత్నాభరణము తద్దర్శనమున నరుడును విరజస్కుడునగు అనఘ నిమిషమునన్ అనఘ చారిత్ర కాళిందియను అనఘ చరిత్ర కాళిందియును సరస్వతియును నర్మదయును మూడు నదులు చెప్పారు ఇక్కడ. త్రిలోచనలింగ ఆవిర్భావం ఎలా జరిగిందో చెప్తూ అనఘ చారిత్ర ఓ అగస్త్య మహర్షి, కాళిందియును సరస్వతిను నర్మదయును అనఘచారిత్ర కాళిందియును సరస్వతియును నర్మదయును తదంతికమనందుగాలు తిక్కునన్ ప్రవహించు కాలకూట కంఠ పాదాబ్జ పీఠోపకంఠమురసి అని చెప్తూ నిండు మనంబుతోడ రజనీచరమౌళి త్రివిష్ఠవేశ్వరున్ దండ నమస్కృతి ప్రవణతన్ భజించిన మత్స్యకోటికిన్ వెండియు కర్మబంధములే వెండియు నాధి వికార భా బాధలే వెండియు మాతృవో మాతృయోని పదవీచ్యుతి సంకటమే ఘటోద్భవ.
సరస్వతి, యమున, నర్మదా అనేటటువంటి పేర్లు కలిగినటువంటి ఈ మూడు నదులు కలిసిన చోట త్రిలోచనేశ్వరుడు అనే పేరుతో మహాదేవుడు కొలువై ఉన్నాడు. ఈ త్రిలోచనేశ్వరుణ్ణే త్రిపివిష్ఠేశ్వరుడు అని కూడా అంటారు. సరస్వతి, యమున, నర్మదా నదులు త్రిలోచనుణ్ణి అభిషేకించాలి అనేటటువంటి సంకల్పంతో తీర్థరూపాలు ధరించాయట. ఆ మూడు నదులు నీళ్లతో కుండినటువంటి కుండలతో, అంటే కుండల నిండా నీళ్లు తీసుకువచ్చి త్రివిష్టపలింగానికి ప్రతిరోజు మూడు పూటలా స్నానం చేయిస్తూ ఉంటాయి. అంతేకాదు, ఈ మూడు నదులు ఆ త్రిలోచనేశ్వర లింగం చుట్టూ తమ తమ పేర్లతో శివలింగాల్ని స్థాపించాయి. ఆ లింగాల్ని చూసినంత మాత్రం చేత ఆయా నదుల్లో స్నానం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. త్రిలోచన లింగానికి దక్షిణంగా ఉన్నటువంటి సరస్వతీశ్వర లింగాన్ని దర్శించి ఒక్కసారి ముట్టుకుంటే చాలు, వాడికి ఉన్నటువంటి బద్ధకమంతా పోయి విద్వాంసుడిగా, పండితుడిగా మారిపోతాడట. త్రిలోచనేశ్వరుడికి పశ్చిమంలో ఉన్నటువంటి యమునేశ్వరుడిని భక్తితో పూజిస్తే వాడు ఎన్ని పాపాలు చేసినటువంటి వాడైనా సరే వాడికి ఇంకా యమలోక భయం అనేటటువంటిది ఉండదు. ఇంకా త్రిలోచనేశ్వరుడికి తూర్పు భాగంలో ఉన్నటువంటి నర్మదేశ్వరుడిని పూజిస్తే గర్భవాసం ఉండదు, అంటే మళ్ళీ ఇంకా తిరిగి పుట్టవలసినటువంటి అవసరం ఉండదు. త్రిలోచనేశ్వరుడి యొక్క సమీపంలో పిలపిల అనేటటువంటి పేరుతో ఒక తీర్థం ఉంటుంది. ఆ తీర్థంలో స్నానం చేసి త్రిలోచనుణ్ణి దర్శించినటువంటి వాళ్ళకి ఏ విధమైనటువంటి దుఃఖాలు ఉండవు అని దీనికి సంబంధించినటువంటి ఫలశ్రుతి, అంటే శృతి ఫలం ముందుగానే చెప్పేశారు. గయకేలా ఎరుగంగ మానవులకు కాశీపురి వాహిలో త్రయవేణి పులినంబులందు నిడరాదాత్ తల్లినిన్ తండ్రినిన్ ప్రియమాతా ప్రియమాతా మమలం పితామహులను మాతామహులను పితామహులను పేర్కొంచు పిండాన్నముల్ గైకోరా ప్రమదంబుతోడ పితరుల్ హస్తాబ్జముల్ సాచియున్. ఈ పిలపిలా తీర్థం గురించి చెప్తూ గయకేలా ఎరగంగ మానవులకు, గయకెందుకండి వెళ్ళి పిండాలు పెట్టడం, కాశీపురి వాహిని వాహిని త్రైవేణి పులినంబునందు నిడరాదా తల్లినిన్ తండ్రినిన్ ప్రియ మాతామహులన్ పితామహులనన్ పేర్కొంచు పిండాన్నముల్. ఉత్తరవాహిని అయినటువంటి గంగానది యందు పిలపిలా తీర్థంలో, అంటే సరస్వతి, యమున, నర్మదా కలిసినటువంటి చోట స్నానం చేసి శ్రాద్ధకర్మలు చేస్తే ఇంకా గయకేలా ఎరుగంగా మానవులకు గయ వరకు వెళ్ళి శ్రాద్ధకర్మ చేయవలసినట్టి అవసరం లేనే లేదు. దానికి తత్సమానమైనటువంటి ఫలితం ఇక్కడే కాశీపురి వాహిని త్రివేణీ పులినంబులందు నిండదా.
కాశీపురిలో ఎక్కడైతే ఈ మూడు నదుల సంగమ ప్రాంతం ఉందో అక్కడ పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తే గైకోర ప్రమదంబుతోడ పితరులు హస్తాబ్జములు సాచి పితృదేవతలు మహా సంతోషంగా చేతులు చాపి మరీ మనం అర్పించినటువంటి పిండాలను స్వీకరిస్తారయ్యా మహర్షి. ఇంకా అసలు పరమశివుడికి త్రిలోచనములు, లోచనము అంటే ఏమిటి? కన్ను. లోచనము అంటే కన్ను, త్రి అంటే మూడు, త్రిలోచనములు అంటే మూడు కళ్ళు. త్రిలోచనేశ్వర లింగము అంటేనే, త్రిలోచన లింగము అంటేనే మూడు కళ్ళతో ఉన్నటువంటి లింగము. అసలు ఆ పరమశివుడికి త్రిలోచనములు ఎలా వచ్చాయి అంటే, శంకరుడు లింగరూపాన్ని ధరించి నీళ్లలో మునిగి ఉన్నటువంటి సమయంలో అమ్మవారికి ఆ మహాదేవుడు మూడు నేత్రాలను కరుణించాడట. మహాదేవుడు అంటున్నాడు, పార్వతీ, నీకు గుర్తున్నదటే ఆనాడు నేను నీళ్లలో రింగ లింగరూపంలో ఉన్నప్పుడు నేను నీకు మూడు నేత్రాలను అనుగ్రహించాను. ఆ కారణంగా నువ్వు ఈ లింగాన్ని చక్కగా చూడగలిగావు నేను నీళ్లలో ఉన్నప్పటికీ కూడాను. ఆనాటి నుంచి నువ్వు మూడు నేత్రాలతో చూశావు కాబట్టి ఆనాటి నుంచి ఈ లింగాన్ని త్రిలోచన లింగము అని పిలుస్తున్నారే అని పార్వతీ అమ్మవారికి చెప్తున్నాడు అని ఈ వృత్తాంతాన్ని కొద్దిగా చెప్పిన తర్వాత కుమారస్వామి అగస్త్యుడికి ఈ త్రిలోచన లింగ మహిమను గురించినటువంటి ఒక చిన్న కథను చెప్తాను వినవయ్యా అని ఆ కథ చెప్పడం ప్రారంభించాడు. అమ్మహాదేవు ప్రాసాదమాశ్రయించి ఉండు పారావతంబులు రెండు నిలిమి ఆలు మగడును అనగా గార్హస్థ్యగరిమ సకల కాలంబుగవగూడి సంచరించు. అగస్త్య, త్రిలోచన మందిరము రథాంతరకల్పంలో మణులతో మాణిక్యాలతో నిర్మింపబడినటువంటిదై చాలా ఎత్తుగా దాదాపు ఆకాశాన్ని తాకుతున్నదా అన్నట్లుగా ఉండేది. ఆ దేవాలయం మీద ఒక బంగారు కలశం స్థాపించబడి ఉండేది. ఎంత దూరం నుంచి చూసినా సరే ఆ కలశం ధగధగా ధగధగా మెరిసిపోతూ ఉండేది. అలా కనిపిస్తూ ఉండేది, ఎంత దూరానికైనా కనిపిస్తూ ఉండేది ఆ ఆ కలశం, త్రిలోచన మందిరం మీద ఉన్నటువంటి ఆ కలశం. శంకరుడు పార్వతీదేవికి, సుబ్రహ్మణ్య స్వామి అగస్త్యుడికి, అలాగే సూతుడు శౌనికాది మహామునులకు చెప్పినటువంటి ఈ కథను నేను మీకు చెప్తున్నాను. ఆ మందిరం మీద ఒక పావురముల యొక్క జంట గూడు కట్టుకుని నివాసం ఉండేది. ఒక్కసారి ఇప్పుడు మనం ఆ పావురముల యొక్క జంటని అడుగుదాం. ఏమర్రా పావురాల్లారా పావురాల్లారా, ఇంత విశాలమైనటువంటి ప్రపంచం ఉన్నది కదా, ఇంత విశాలమైనటువంటి ప్రపంచాన్ని ఉంటే మీరు ఇంకెక్కడైనా ఉండొచ్చు కదా, మరి ఈ దేవాలయం గోపురం మీదే మీరు ఎందుకు గూడు కట్టుకుని జీవిస్తున్నారు అని అడిగితే ఆ పావురాల జంట అంటుంది, భక్తులైనటువంటి వాళ్ళు ఆలయానికి వచ్చేటప్పుడు అనేక రకాలైనటువంటి పదార్థాలు తెస్తారు. ఆ పదార్థాలలో తినుబండారాలు ఉంటాయి, గింజలు ఉంటాయి, అవి అటు ఇటు చెల్లాచెదురుగా పడి ఉంటాయి ఏదో సందర్భంలో. ఆ అటు ఇటు చెల్లాచెదురుగా పడి ఉన్నటువంటి ఆ తినుబండారాలని, ఆ పదార్థాలని మేము ఏరుకుని తింటాము, అలా మా జీవనయాత్ర కొనసాగిస్తాము అని ఆ పావురాలు చెప్తున్నాయి. అలాగే అడవుల్లోకి ఎగురుకుంటూ వెళ్ళి అడవంతా తిరుగుతూ కష్టపడి ఆహారం సంపాదించుకునే దానికన్నా అతి సులభంగా ఆహారం ఇక్కడే దొరుకుతోంది కదా, ఈ త్రిలోచనుడి యొక్క ఆలయాన్ని ఆశ్రయించుకుని మేము మా జీవనాన్ని సాగిస్తూ ఉన్నాము అని అంటాయి. అయితే వాటి జీవనం అలా సాగిపోతే పర్వాలేదు, కానీ ఆ జీవనంలో ఒక అద్భుతమైనటువంటి సంఘటన ఒకటి జరిగింది ఆ పావురాల యొక్క జీవనంలో, ఆ జీవిత యాత్రలో. ఆ జరిగినటువంటి సంఘటన ఏమిటో, తర తదనంతరం జరిగినటువంటి పరిణామక్రమం ఎలా జరిగిందో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.